ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలం ఈ వాగ్దాన వీడియో చూస్తున్న మిమ్ములను, మీ కుటుంబాలను దేవుడు బలపరిచి ఆశీర్వదించి తన మహిమైశ్వర్యంతో చక్కగా నడిపించి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదువుకుందాం. ఈరోజు ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనం. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడే ఉన్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. నీకు తోడే ఉన్నాను. దేవుడు ఉదయకాలం అద్భుతమైన మాటతో దర్శిస్తున్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. చూడండి, ఈ మాట యెహోషువకు చెప్పాడు దేవుడు. మోషే మరణించిన తర్వాత ఆ బాధ్యతలన్నీ నీకు ఇస్తున్నానని యెహోషువకు చెప్పినప్పుడు, అయ్యో ఇంత భారం నేను మోయలేను ప్రభు, వీరందరినీ నేను ఎలాగ నడిపించగలను, నాకు ఇంత బలం ఎక్కడిది, ఇంత జ్ఞానం ఎక్కడిది అన్నప్పుడు దేవుడు అంటున్న మాట ఏంటంటే, నేను నీకు తోడే ఉన్నాను. నేనే నీకు తోడుగా ఉన్నప్పుడు, నేను సర్వాధికారిని, సమస్త కార్యములు జరిగించే దేవుడను, నేనే నీకు తోడుగా ఉన్నప్పుడు నీకు భయం ఎందుకు, నీకు చింత ఎందుకు, నీకెందుకు భయం కలుగుతూ ఉంది? నేను నీకు ముందుగా ఉండి నీ కార్యములన్నీ సఫలపరుస్తాను, నీకు జ్ఞానం ఇస్తాను, నీకు వివేకం ఇస్తాను, నిన్ను నడిపించువాడుగా నీకు ముందే ఉన్నాను. కాబట్టి నీకెందుకు బలం, నేనే నీకు బలం అనుగ్రహించే దేవుడినని యెహోషువకు చెప్తున్నాడు. ఈ ఉదయకాలం నీకు చెప్తున్నాడు. ఏ విషయంలో బలహీనపరచబడ్డావు, ఏ విషయంలో కృంగిపోయావు, ఏ విషయంలో అలసిపోయావో ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను. చూడండి, యెహోషువకు అన్ని లక్షల మంది ప్రజలను అప్పగించి దేవుడు యెహోషువకు ముందుగా ఉండి ప్రజలందరినీ నడిపించే నాయకుడుగా యెహోషువకు అధికారం ఇచ్చాడు. ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు, భయపడకు, సొమ్మసిల్లిపోకు, అలసిపోకు, ఏ విషయంలో అవిశ్వాసంలో మునిగిపోకు. ప్రభు నీకు నీ కుటుంబానికి తోడుగా ఉన్నాడు. నువ్వు వెళ్ళవలసిన మార్గంలో ఆయన చక్కగా నడిపిస్తాడు. ఏ విషయంలో భయపడకు, అధైర్యపడకు. సమస్య వచ్చిందా, బాధ వచ్చిందా, ఇబ్బంది కలిగిందా, ప్రభు మీద ఆధారపడు, ప్రభు మీద నీ మనసు నిలుపు. ఈ విషయంలో ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాను. చూడండి, ఇక్కడ చాలా విషయాలు మనం కంగారు పడతాం, అధైర్యపడతాం, మనం చాలా విషయాల్లో కృంగిపోతాం. కానీ ఇక్కడ యెహోషువ కృంగిన ప్రతిసారి, బలహీనత వచ్చిన ప్రతిసారి ప్రభు మీద ఆనుకున్నాడండి. ఏంటి ప్రభు వీళ్ళంతా మాట్లాడుతున్నారంటే వాళ్ళందరి నోళ్ళు మూయించేశాడు. ఏంటి ప్రభు ఈ ప్రజలు నా వెనకాల సరిగా రావడం లేదంటే వారు నడిపించేలా దేవుడు వారికి భయం కలుగు చేసి యెహోషువ ఎటు వెళ్తూ ఉంటే ఆ త్రోవలో ప్రజలందరూ నడిపించే విధంగా ప్రభు వారిని అందరినీ ప్రిపేర్ చేశాడు. ఈరోజు చాలా విషయాల్లో అలసిపోతున్నాం, సొమ్మసిల్లిపోతున్నాం. కారణం ఏంటంటే మనం ప్రభువుకు మన బాధను అప్పగించలేకపోతున్నాం. ఇక్కడ యెహోషువ ప్రతిదీ ప్రభువుకు చెప్పి తన భారాన్ని ప్రభువుకు అప్పగిస్తున్నాడు. ఈరోజు నీ సమస్యను ప్రభువుకు చెప్పు, ఈరోజు నీ బాధను ఆయనకు అప్పగించు. ఆయన ప్రతి విషయంలో నీ సమస్యను సమాధానంగా మార్చబోతున్నాడు. నీ మీదకి వచ్చే ప్రతి నింద గౌరవంగా మార్చబోతున్నాడు. నీ కుటుంబంలో కరువును సమృద్ధిగా చేయబోతున్నాడు. మనం మన అన్ని విషయాల్లో ప్రభు మీద నువ్వు ఆధారపడితే, ప్రభు మీద నీ మనసు నిలిపితే దేవుడు అన్ని విషయాల్లో ఆశ్చర్యకార్యములు నీ కుటుంబంలో జరిగించబోతున్నాడు. చూడు, అంతమంది ప్రజలను నడిపించడానికి సామర్థ్యం ఎవరికి ఇచ్చాడు? యెహోషువకు. ఈరోజు ఏ విషయంలో అధైర్యపడకు, ఏ విషయంలో కృంగిపోకు. ప్రభు నీతో ఉన్నాడు, నిన్ను నడిపిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు. అన్ని విషయాల్లో కాపాడేది ఆయనే. ఆయనే నీతో ఉన్నప్పుడు ఇంకా భయం ఏంటి? ఆయన అంటున్నాడు, నేను నీతో ఉన్నాను, నిన్ను బలపరుస్తాను, అన్ని విషయాల్లో నేనే నిన్ను ఆదరించువాడను అంటున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు అన్ని విషయాల్లో నీకు సామర్థ్యం ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరి కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి నీ మీద ఆధారపడే కృపను అనుగ్రహించు. నీ మీద వారిని మనస్సు నిలిపే భాగ్యం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి శక్తిని, బలమును, ధైర్యమును కలిగించు నాయన. ఆనాడు యెహోషువకి ఇచ్చిన ధైర్యం ప్రతి బిడ్డలకు దయచేసి ప్రతి కుటుంబంలో నీ సమాధానం, క్షేమం, ఆనందం, ఆశీర్వాదం సమృద్ధిగా కుమ్మరించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.